హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే రెంటల్ ప్రాపర్టీ కావాలి, లేదా ఇన్వెస్ట్మెంట్ కోసం తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీ కావాలి, లేదా మాకు ఏదైనా కాంప్లెక్స్లో అంటే కమర్షియల్ కాంప్లెక్స్లో షాప్ కోసం చూస్తున్నాం తక్కువ బడ్జెట్లో అనుకునే వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. ఇది లాస్ట్ టైం కూడా చాలాసార్లు సేల్కి వచ్చింది, కానీ అప్పటికంటే కూడా ఇప్పుడు రేట్ బాగా తగ్గించారు. సో ఈ ప్రాపర్టీ అనేది Vijayawada city to Hyderabad national highway ఫేసింగ్లో వచ్చే ఒక మంచి కమర్షియల్ ఏరియా అయిన గొల్లపూడి సెంటర్లో సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ కమర్షియల్ కాంప్లెక్స్లో సేల్కి వచ్చిన షాప్ అండి. ఇది గొల్లపూడి 1 సెంటర్ అయ్యప్ప స్వామి గుడి పక్కనే ఉంటుందండి. హైవే ఫేసింగ్లో ఉండే షాప్ అనమాట. దీనికి కింద మనకి సెల్లార్లో అయితే షాప్ అయితే వస్తుందన్నమాట. లోపలికి వెహికల్ వెళ్ళడానికి కూడా ట్రాన్స్పోర్టేషన్ పరంగా మనకి దారి అయితే వస్తుందండి. సో మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే షాప్ అండి. 15 గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఇది నేషనల్ హైవే అనమాట. ఇక్కడే గొల్లపూడికి సంబంధించిన ఓల్డ్ థియేటర్ కూడా వస్తుందండి. సో ఇక్కడ కొత్తగా గుడి కూడా కట్టారండి. సో అయ్యప్ప స్వామి గుడికి ఎదురుగానే వస్తుంది. ఇది నేషనల్ హైవే ఫేసింగ్లో వస్తుంది అనమాట. దీనికి మనకి కార్గో లిఫ్ట్ కూడా ఉందండి. మనకి ఏమన్నా లగేజ్ లాంటిది ఏమన్నా తీసుకెళ్లాలన్నా కూడా మనకి కార్గో లిఫ్ట్ కూడా ఉంది. అదేవిధంగా వెహికల్స్ అవి వెళ్ళడానికి ట్రాన్స్పోర్టేషన్ పరంగా వే కూడా ఉంటుంది. ఇక్కడ ఆపోజిట్గా మనకి ఎదురు బదురు షాప్స్ కూడా ఉంటాయండి. ఇందులో మనకి ఈ షాప్ అయితే సేల్కి వచ్చిందండి. 330 SFT అయితే వస్తుందండి. 15 గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. కేవలం 17,59,000 రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుంది. అది మనకి 18 లక్షలు కావచ్చు, 19 కావచ్చు, 20 అయినా కావచ్చు అండి. లక్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసి ఈ ప్రాపర్టీని తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. అయితే దీనికి ఆక్షన్ ఇంకా టైం చాలా తక్కువ ఉందండి, 1 వీక్ మాత్రమే ఉంది. ఈలోగా ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక వెంటనే చూసి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసి తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.